A5 Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్న వీడియో వచ్చేసి అయితే డ్రోన్ అయితే ఆటోమేటిక్గా క్యాప్చర్ వీడియోస్ అయితే ఉంటుంది అనమాట. మనం ఏమి ఇవి తిప్పకోకుండా మనం అయితే ఆటోమేటిక్గా క్యాప్చర్ చేసే విజువల్స్ ఉంటాయి అనమాట డ్రోన్ది. అదే ఇప్పుడైతే మనం అయితే డ్రోన్ అయితే ఫ్లై చేస్తున్నాం. మీరు స్క్రీన్ రికార్డింగ్ కూడా చూడొచ్చు సైడ్కి. ఇప్పుడు అయితే ఆటో మోడ్స్ అయితే మనం చూద్దాం. ఇప్పుడు ఆటో మోడ్స్ ఇప్పుడైతే మనం అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే వీడియో ఆఫ్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే ఇక్కడ క్లిక్ చేసిన, క్లిక్ చేయగానే అయితే మనకైతే ఆటో మోడ్స్ అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు చూడొచ్చు నార్మల్ అవుతుంది, కానీ మనం అయితే ఇక్కడ చూడొచ్చు క్విక్ షార్ట్స్ అవుతుంది. క్విక్ షార్ట్స్ ఓపెన్ చేద్దాం. క్విక్ షార్ట్స్ ఓపెన్ అయింది కదా, మనం అయితే ఇప్పుడు క్విక్ షాట్ తీద్దాం ఒకటి. మనల్ని మనం ఒక క్విక్ షాట్ అయితే తీద్దాం. ఇక్కడ స్టార్ట్ అనేది బటన్ ఉంది, స్టార్ట్ అనేది క్లిక్ చేసిన క్విక్ షాట్ని చూడొచ్చు. ఆబ్జెక్ట్ ఓకే, ఇది ఆబ్జెక్ట్ అనమాట. స్టార్ట్ చేసినాం. 3 2 1 గో. ఆటోమేటిక్గా అదైతే క్విక్ షాట్ అయితే తీసుకుంది. ఇప్పుడు చూడవచ్చు ఎట్లా వస్తుందో, సూపర్ అయితే వస్తుంది అనమాట క్విక్ షాట్. ఇది ఆటోమేటిక్గా అదైతే వస్తుంది అనమాట. మనం ఉన్న ఏరియా నుంచి ఆటోమేటిక్గా క్విక్ షాట్ అయితే తీస్తుంది. అది 97, 98, 99 అయిపోయింది. వీడియో అయితే అయిపోయింది అనమాట. క్విక్ షాట్ ఒకటి. ఇట్లాంటి షార్ట్స్ అన్ని కూడా అయితే మనం తీస్తూనే ఉంటాం అనమాట. ఇంకా ఇప్పుడైతే రాకెట్ షాట్ అయితే తీస్తున్నాం మనం. రాకెట్ షాట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. Let's start the rocket shots అనమాట. ఒక సెకండ్, రాకెట్ షాట్ తీయాలి. ఇప్పుడైతే మనం అయితే రాకెట్ షాట్ అయితే తీస్తున్నాం. చూడొచ్చు ఇక్కడ రాకెట్ షాట్ అయితే ఉందన్నమాట. రాకెట్ షాట్ అని మనమైతే ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేసినాం. చూడొచ్చు కెమెరా ఆటోమేటిక్గా అదైతే పోతుంది అనమాట. మనం మనకైతే సర్కిల్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడైతే స్టార్ట్ అయింది రాకెట్ షాట్. స్ట్రేట్ అయితే వెళ్ళిపోతుంది పైకి. చూడొచ్చు బో అంతైతే వెళ్తే అయిపోయింది. ఇది రాకెట్ షాట్ అనమాట. ఆటోమేటిక్గా మనం ఎక్కడ కూడా చూడవచ్చు, ఏమనట్లేదు దీంతో అయితే రిమోట్ తోటి ఏంటంటే మనమైతే ఏమనట్లే. ఆటోమేటిక్గా రాకెట్ షాట్ అయితే అదే తీసుకొని మళ్ళీ ఆటోమేటిక్గా రిటర్న్ అదే అయితే వస్తుంది అనమాట. ఫ్లై మనకి రిటర్న్ అయితే వచ్చేస్తుంది, వచ్చేసింది రిటర్న్. నెక్స్ట్ వచ్చేసి రాకెట్ తర్వాత ఇంకోటి చూడొచ్చు సర్కిల్ అని చెప్పేసి. ఇప్పుడైతే మనం సర్కిల్ షాట్ చేద్దాం ఒకసారి ఎట్లా ఉంటుందో. సర్కిల్ షాట్ అయితే తీస్తున్నాం. ఇప్పుడు ఆబ్జెక్ట్లు ఉన్నాయి. ఇప్పుడు నన్ను అయితే ఓకే అన్నది ఇక్కడ speed of first okay right. మనం అయితే స్కాన్ చేసుకుంది అనమాట కెమెరా ఆటోమేటిక్గా. ఇప్పుడైతే స్టార్ట్ చేసిన చూడొచ్చు, స్టార్ట్ అయింది. 3 1 గో.
సర్కిల్ అనమాట. కెమెరా అయితే రొటేట్ దానంతలో అదే తిరుగుతుంది. నేను ఎక్కడ కూడా చూడొచ్చు, ఏమనట్లే, ఆటోమేటిక్గా అదే అయితే తీస్తూ ఉంటుంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు సర్కిల్ తర్వాత ఇంకోటి షాట్ ఉంది, దీన్ని కూడా స్టార్ట్ చేద్దాం. ఏదైనా సరే వీడియో స్టార్ట్ చేసినప్పుడు డైరెక్ట్గా 3 2 1 గో అని చేసి వచ్చేస్తుంది. ఇప్పుడు వెళ్ళిపోతూనే ఉంది చూడొచ్చు మనం కెమెరాల, డ్రోన్ కెమెరాల చూడొచ్చు. నేనైతే ఎటువంటి కంట్రోల్స్ అయితే ఏం చేయట్లేదు, కాకపోతే రిమోట్ అయితే కింద పెట్టిన కంట్రోల్స్ అయితే ఆటోమేటిక్గా తీసుకుంటుంది అనమాట కెమెరా. చూడొచ్చు, కెమెరా అయితే రిటర్న్ మన దగ్గరికి వచ్చేస్తుంది. మనం దాన్ని ఏమైనా అవసరం అయితే అస్సలు లేదు, ఆటోమేటిక్గా డ్రోన్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడొచ్చు ఎట్లా వస్తుందో డ్రోన్, ఆటోమేటిక్గా అది వస్తుంది చూడొచ్చు మనం ఇప్పుడు. అది చూడు, ఆటోమేటిక్గా అదే వస్తుంది. నా దగ్గర ఎలా చేతులు అయితే ఎటువంటి ఆర్సీ రిమోట్ అయితే లేదనమాట. చూసినారుగా, నో ఆర్సీ రిమోట్. కానీ డ్రోన్ అయితే వచ్చి దాని ప్లేస్ అయితే అదే నిలబడ్డది అనమాట. అయిపోయింది, ఈ షార్ట్ అయితే అయిపోయింది ఇప్పుడు. అండ్ ఇంకో షార్ట్ చూడొచ్చు క్విక్ షార్ట్స్లో. అండ్ ఇదొకటి, దీన్ని కూడా స్టార్ట్ చేద్దాం మనం. ఇది కూడా స్టార్ట్ చేసినామా, ఆర్సీ రిమోట్ పక్క పెట్టినామా, అయిపోయి ఆటోమేటిక్గా అదైతే తిరుగుతుంది అనమాట. ఆటోమేటిక్గా ఎట్లా తిరుగుతుంది చూసిరా, సింపుల్గా అయితే అదైతే షార్ట్స్ అయితే తీసుకుంటుంది అనమాట. చుట్టూన్న షార్ట్స్ అయితే అదే తీసుకుంటుంది. మనం ఎక్కడ కూడా ఏమీ నొక్కాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం అయితే అస్సలే లేదు. ఆటోమేటిక్గా అది రికార్డ్ అవుతుంది, ఏం చూపించాల్సిన అవసరం లేదు, అది రికార్డ్ అవుతుంది అలా. నెక్స్ట్ షాట్ వచ్చేసి ఇంకో షాట్ అని చూడవచ్చు మనం రౌండ్గా. ఇది కూడా స్టార్ట్ చేద్దాం, గెట్ స్టార్ట్. ఇది ఆటోమేటిక్ రికార్డ్ అవుతుంది, ఓన్లీ నా వాయిస్ దాంట్లో రికార్డ్ అవుతుంది. ఇప్పుడు అది చూడొచ్చు. ఇప్పుడు ఈ షార్ట్ కూడా చూడొచ్చు, ఆటోమేటిక్గా అవుతుంది అన్నమాట. అన్నీ కూడా సింపుల్గా నేనైతే ఏం ప్రెస్ చేయను, ఆటోమేటిక్గా అదే షార్ట్స్ అయితే తీసుకుంటుంది అనమాట. ఈ షార్ట్స్ అన్నిటి కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు గత 3 నిమిషాలుగా మనం షార్ట్స్ తీస్తూనే ఉన్నాం. ఆటోమేటిక్గా డ్రోన్ అయితే చూడొచ్చు, ఓ గాలికి అయితే వెళ్ళిపోయింది అక్కడెక్కడికో. అక్కడ చూడు, అక్కడ చూడొచ్చు. అవసరం లేదు, రికార్డ్ అవుతుంది, అది చూపిద్దాం మనం దాంట్లో. కానీ అది చూపి, డ్రోన్ అవుపిస్తుందా? డ్రోన్ అయితే ఎక్కడ నుంచి చూసి ఓ అక్కడెక్కడో ఉంది. సెకండ్ రౌండ్గా అయితే అదే విజువల్స్ అయితే తీసుకుంటుంది చూడొచ్చు మనం. డ్రోన్ చూడొచ్చు ఎంత హైట్లో ఉందో. ఈ షాట్ కూడా చూడొచ్చు ఎట్లా ఉందో మనకి. 360 డిగ్రీస్లో తీస్తుంది. మరి ఫొటోస్ క్యాప్చర్ చేస్తుందా? అదే నేను ఫస్ట్ టైం ఇది ట్రై చేయడం, ఈ షాట్ అనేది. చూద్దాం ఏం చేస్తుందో. రిటర్న్ అయితే వస్తుంది ఇప్పుడు.
ఎట్లుంది డ్రోన్ రిటర్న్? ఒకసారి ఈ షార్ట్ని చూద్దాం మనం, ఎట్లా లెటర్ రికార్డ్ అయిందని చెప్పేసి చూద్దాం. అసలు Dji Mini 3 Pro ఈ షార్ట్ చూడొచ్చు, 15 సెకండ్స్ రికార్డ్ అయింది. ఇది చూడొచ్చు ఎట్లా వచ్చిందో రికార్డు. ఆటోమేటిక్గా అయితే ఓ సూపర్ అయితే వచ్చింది. ఇది ఓన్లీ 15 సెకండ్స్ వచ్చింది, బట్ మొత్తం అయితే క్యాప్చర్ చేసింది అనమాట. ఆటో షార్ట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకొక షార్ట్స్ అయితే మనం ఇప్పుడు క్విక్ షార్ట్స్ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చిన షార్ట్స్ ఇవన్నీ కూడా కేవలం 5 మినిట్స్లో అయితే మనం అయితే ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పుడైతే ఇంకో షార్ట్ ఉన్నాయా, అన్ని షార్ట్స్ అయితే మ్యాక్సిమం అయితే అయిపోయినాయి. ఆల్ షార్ట్స్ అయితే మనం తీసేసినాం ఆటోమేటిక్గా. ఇంకా మాస్టర్ షార్ట్స్ అయితే ఉంది, మనం మాస్టర్ షార్ట్స్ కూడా చూద్దాం ఒకసారి. సింగిల్ షాట్ అయితే master shot, okay single shot అనమాట మాస్టర్ షార్ట్స్ ఇది. ఇది కూడా చూద్దాం. ఇప్పుడు మన లొకేషన్ నుంచి స్టార్ట్ అయితే చేసినాం. 3 2 గో. ఇది చాలా టైం పట్టేటట్టుంది మాస్టర్ షాట్. జూమ్ అవుట్ ఇది చూడండి, ఇది మాస్టర్ షాట్స్ అనేది కొంచెం వెరైటీగా అయితే వస్తుంది, కొంచెం టైం తీసుకుంటుంది. ఈ వీడియోని అయితే ఫస్ట్ టైం తీస్తున్నా, నీకు కేవలం ఇది మీ అందరికీ తెలియాలని చెప్పేసి. మనం అయితే కొత్తగా డ్రోన్ అయితే ఎవరైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళకి ఈ మోడ్స్ అనేవి కూడా ఎట్లా సింపుల్గా అవుపిస్తుంది ఇవన్నీ కూడా. ఈ కంట్రోల్స్ కూడా ఒకవేళ మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి, ఎట్లా కంట్రోల్ చేయాలి డ్రోన్ అని చెప్పేసి. అది కూడా కావాలంటే నేను మాత్రం కింద కామెంట్ చేయండి. అది కూడా కావాలంటే నేను దానికోసం కంపల్సరీగా అయితే ఒక వీడియో చేయమంటే వీడియో అయితే చేస్తాను నేను. మీరు మాత్రం కంపల్సరీగా ఎటువంటి అవసరం లేదు, చెప్తే కదా నాకు కింద కామెంట్ చేస్తే నేనైతే దాని గురించి వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తా. ఈ ఆటోమేటిక్గా మీకైతే ఎట్లా డ్రోన్ అయితే హ్యాండిల్ చేయాలని చెప్పేసి. ఇది కేవలం నేనైతే డ్రోన్ కొన్న తర్వాత అయితే ఈ ఫ్లయింగ్ మోడ్స్ అన్నీ కూడా ఇవన్నీ ఆటోమేటిక్ మోడ్సే, కానీ ఇది కొన్న తర్వాత అయితే నేను ఆటోమేటిక్గా అయితే నేర్చుకున్నాను అనమాట ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. ఈ చూడవచ్చు ఎట్లా తీస్తుందో ఆటోమేటిక్గా అయితే ఈ షాట్ కూడా 67% అయితే వచ్చింది. రాకెట్ షాట్ అనమాట. మొత్తం అన్ని షాట్స్ కలిపి తీస్తుంది ఒకేసారి. ఇది బాగుంది ఇది మోడు. కాకపోతే మీరు ఎప్పుడైనా సరే ఈ షార్ట్స్ తీసేటప్పుడు సైడ్ కానీ చుట్టుపక్కల కానీ ఏమీ లేని చోట అయితేనే ఈ షార్ట్స్ అయితే మీరైతే కన్సిడర్ చేయండి. ఎందుకంటే వైర్స్ ఉంటే మాత్రం కంపల్సరీగా డ్రోన్ అయితే క్రాష్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. డ్రోన్ మాత్రం జాగ్రత్త చూసుకోండి, అతిగా హైట్ కూడా మీరు చూసుకోండి. 500 మీటర్స్ ఎట్లా చూపించాలని చెప్పేసి అయితే మీకు ఆల్రెడీ వీడియో చేసిన. మీరు మాత్రం ఇది మాత్రం వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది అండ్ ఐకార్డ్స్లో కూడా ఇప్పుడు వస్తుంది, మీరు మాత్రం ఆ వీడియో చూడొచ్చు. డ్రోన్ అయితే మళ్ళీ అయితే ఇప్పుడు రిటర్న్ అయితే వచ్చేసింది అనమాట మన దగ్గరికి. చూడొచ్చు మనం డ్రోన్ని 99% 100% అయిపోయింది. డ్రోన్ అయితే వచ్చేసింది అనమాట ఆటోమేటిక్. దాని షార్ట్స్ దాని పొజిషన్కి అయితే అది వచ్చేసింది. వావ్, ఇది చూడొచ్చు ఎక్కడ ఉందో డ్రోన్ అక్కడికైతే మనకైతే వచ్చేసింది రిటర్న్కి. ఇది వచ్చేసి మాస్టర్ షాట్స్ అనమాట. ఇంకా క్విక్ షాట్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఇప్పుడు ఇంతసేపు అయితే మనం ఏమేమి చేసినామో చూసారు కదా. ఇది వచ్చేసి మనం అయితే ఇది వచ్చేసి మళ్ళీ లాస్ట్ ఫైనల్ అయితే హైపర్ ల్యాప్స్ అయితే ఉంది మన దగ్గర. హైపర్ ల్యాప్స్ చూడొచ్చు ఎట్లయితే షార్ట్స్ తీస్తూ ఇప్పుడైతే మనకు పైన అనిపిస్తుంది మబ్బులు. ఇది ఒకటి అండ్ ఇంకొకటి ఇది అండ్ రెండోది వచ్చేసి ఇది మూడోది అండ్ ఇంకోటి 4. ఇవన్నీ కూడా టైం ల్యాప్స్లు అనమాట. హైపర్ ల్యాప్స్ ఇవన్నీ కూడా పైన మనమైతే ఏదైతే మబ్బులు ఉన్నప్పుడు మంచిగా విజువల్స్ అనేది చాలా బాగా వస్తుంది మనకు. కొండలు గుట్టలు ఏమంటారు హిమాలయాల పర్వతాలు అవన్నీ ఉన్నప్పుడు నీట్గా అయితే ఇదైతే తీస్తుంది అనమాట. ఇప్పుడు నేను తిప్పుతున్నది మొత్తం కూడా ఆటోమేటిక్ కాదు, నేనే నా చేతులతోనైతే హ్యాండిల్ చేస్తున్నా డ్రోన్ని. చూడవచ్చు ఇట్లా కూడా ఎట్లా హ్యాండిల్ చేయాలి ఇవన్నీ కూడా మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చకపోతే డిస్లైక్ చేయండి, వీడియో ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. Thank you for watching A5 Shekhar vlogs. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, దాని గురించి నేను వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you for watching A5 Shekhar vlogs.